హలో అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ మన వీడియో ఇంకో 10 మందికి చేరేలా అవకాశం ఉంటుంది. ఇవి ఏంటనుకుంటున్నారు? కుర్కురే అండి, హోమ్ మేడ్. మన ఇంట్లో చిన్నపిల్లలు మా కుర్కురే అంటే ఎవ్వరు ఇష్టపడని వాళ్ళు ఉండరు. అలాంటి వాళ్ళ కోసం బయట ఏవి తినడానికి అవకాశం లేకుండా ఉంది కదండి, అన్నీ కల్తీనే ఉన్నాయి కదా. అయితే మనం ఈజీగా ఇంట్లోనే పిల్లల కోసం ఇలా కుర్కురే మన చేతులతో మనం చేసి పెడితే హాయిగా తినేస్తారు. కాబట్టి అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇవే కాకుండా మన ఛానల్లో ఇంకా స్నాక్స్ రెసిపీస్ కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఛానల్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదండి. మీరు ఇస్తే ఒకే ఒక లైక్, కానీ అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక్క లైక్ చేయండి ప్లీజ్. నచ్చితే మాత్రం లైక్ చేయండి, నచ్చకుండా చేయమని నేను అడగట్లేదు. అయితే ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను ముందుగా కొలతగా ఒక గిన్నె పెట్టుకున్న, దాంతో ఒక వరిపిండి అండి, అంటే బియ్యం పిండి ఒక కప్పుతో వేసుకున్నా. దాంట్లో ఒక వంతు వరిపిండి వేస్తే 3 వంతులు అంటే సగం, కొంచెం వెళ్తగా గోధుమ పిండి వేసాను. దాంట్లో సగం శనగపిండి తెలుసు కదండి. ఇప్పుడు ఒక గిన్నె నిండా వరిపిండి వేస్తే దానికి కొంచెం వెళ్తగా గోధుమ పిండి వేసాను. అందులో సగంగా శనగపిండి వేస్తున్నా, 3 పిండులు అనమాట. సగం అలా కొలుచుకొని వేసుకున్నాను అనమాట. దాంట్లో సగం వేసుకున్న తర్వాత ఆ పిండి కూడా వేసేసాను. అలాగే దీంట్లో ఏమి వేయద్దు, ఒట్టిగా సాల్ట్ టేస్ట్కి సరిపడా పిండి వరకు వేయండి. వేసి మంచిగా ఒకసారి కలిపేసేయండి. 3 పిండిలు సాల్ట్ కలిసేలాగా ఒక్కసారి మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు దీంట్లో ఏ గిన్నెతో అయితే మనం పిండి తీసుకున్నామో దాంతో 3 గిన్నెల వరకు వాటర్ పోయండి. ఒక గిన్నెతో మనం ఏ గిన్నెతో కొలత తీసుకున్నామో అదే గిన్నెతో 3 గిన్నెలు వాటర్ వేయండి. వేసి మంచిగా లంప్స్ లేకుండా బాగా ఒకసారి మిక్స్ చేసేసేయండి. దీంట్లో సోడా ఏం వేయనవసరం లేదు, జస్ట్ సాల్ట్ వాటర్ వేసి మంచిగా లంప్స్ లేకుండా బాగా కలిపేసేయండి. ఒకే డైరెక్షన్లో కలపండి, ఈజీగా అయిపోతాయి. చూడండి, అలా మొత్తం ఒకసారి మిక్స్ చేసేసేయండి.
ఈ రెసిపీ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానో అర్థం చేసుకోండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం అసలు మర్చిపోద్దు. చూడండి, అలా లంప్స్ లేకుండా మంచిగా కలిపేసి ఇప్పుడు స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ మీద పెట్టేయండి. ఆపకుండా కలుపుతూనే ఉండండి. అలా కలపకపోతే అడుగంటేస్తుంది అనమాట. కాబట్టి కలుపుతూనే ఉండండి. మనం పాలతో స్వీట్ ఏది చేసినా తిప్పుతూనే ఉంటాం కదా. అరిసెలు ఇలా ఏవి చేసినా తిప్పుతూ ఉంటాం కదా. ఉప్మా మనం డైలీ వండే ఉప్మా అలా అన్నమాట. కలుపుతూ ఉండండి. అలా ఫాస్ట్గా కలుపుతూ ఉన్నారనుకోండి, అది మంచిగా ముద్దలాగా అయిపోతుంది అనమాట. దగ్గరకు వచ్చేస్తుంది, చిక్కగా అయిపోయి. అడుగంటితే ఏంటంటే మాడు వాసన వస్తుంది, తెలిసిందే కదండి. చూసారా ఎలా దగ్గరకు వచ్చేసిందో. ఎంతసేపు పట్టదండి, ఇది ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. ఇది ఇలా 5 మినిట్స్ వరకు మీరు కలుపుతూ ఉన్నారనుకోండి, పిండి రెడీ అయిపోతుంది. మంచిగా కలిపేసేయండి, దగ్గరకు వచ్చేస్తుంది. ఒక 5 to 7 minutes time పడుతుంది అంతే, అంతకన్నా ఎక్కువైతే పట్టదు. చూడండి, కొంచెం చేతి తడి చేసుకొని అలా చేతితో ముద్దలా తీసుకుంటే మీకు పిండిలా వచ్చిందంటే పిండి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని చల్లారబెట్టుకొని చేతికి కొంచెం ఆయిల్ పెట్టుకోండి. పెట్టుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని కురుకురే ఏ షేప్లో ఉంటుందో ఆ షేప్లో ఒత్తుకోండి. పిండి ముద్దను తీసుకొని అలా నొక్కిన తర్వాత ఫింగర్స్తో అలా కొంచెం ప్రెస్ చేయండి. సేమ్ మన కురుకురేలాగా షేప్ వస్తుంది. చూడండి, చూపించిన విధంగా కొంచెం కొంచెంగా తీసుకోండి. కొంచెం పలచగా చేసుకోండి. బాగా లావుగా చేసుకుంటే లోపలంతా మెత్తగా ఉంటుందన్నమాట. కొంచెం పలచగా చేసుకొని రెడ్ కలర్ లాగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. పిల్లలకి ఏది అయినా వద్దంటారేమో కానీ చాక్లెట్స్, ఈ కురుకురే మాత్రం అస్సలు వద్దన్నారు. మనం బయట ఇప్పుడు టీవీలో చూస్తూనే ఉన్నాం కదండి, ప్రతీదీ కూడా కల్తీనే అవుతుంది. కాబట్టి మనం మన పిల్లలకి మన చేతుల ద్వారా మనమే చేసి వాళ్ళకి ఇచ్చామనుకోండి, మనకి హ్యాపీగా ఉంటుంది, వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు. కాబట్టి కొంచెం కష్టమైన పర్వాలేదు, ఇలాంటివి చేసుకుంటే పిల్లలు హెల్తీగా ఉంటారు, బయట తినకుండా ఉంటారు. వాళ్ళకి కావాల్సింది చేసినట్టు ఉంటుంది, మన చేతులతో చేస్తే అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇది ఇలా చిన్న చిన్నగా ఉండల్లా తీసుకుంటూ, ఇది ఒకటే కొంచెం టైం పడుతుందండి మనం ఒత్తుకోవడమే, అంతకుమించి దీంట్లో పెద్ద పని ఏమి ఉండదు. చూసారా ఎలా ఒత్తేసుకున్నామో, అలా రోల్ చేసుకొని ఫింగర్స్తో కొంచెం అలా టచ్ చేశారనుకోండి, మంచిగా కురుకురేలాగా వచ్చేస్తాయి అన్నమాట. చూసారా ఎలా వచ్చేసిందో. కాకపోతే కొంచెం పలచగా ఒత్తుకోండి, తిక్కుగా కాకుండా. చూడండి, అలా ఒకదాని మీద ఒకటి పడకుండా చక్కగా పక్కకు పెట్టేసుకోండి. అన్నీ ఒత్తేసుకున్న తర్వాత చూసారా ఎలా వినాయో, ఇన్ని అవినాయి అనమాట ఒక కప్పు పిండికి.
వీటిని ఏం ఆరబెట్టాల్సిన అవసరం ఏం లేదు, నేను అన్నీ ఒకసారిగా చేసేసుకున్నాను అనమాట. ఇలా చేసేసుకున్న దాన్ని ఆయిల్ పెట్టి డీప్ ఫ్రైకి చక్కగా వేడి చేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. వేసిన వెంటనే కలపకండి, విరిగిపోతాయి. ఒక 5 to 10 seconds ఉంచి ఆ బబుల్స్ వస్తున్నాయి కదా, ఆ బబుల్స్ అన్నీ పోయాక అప్పుడు ఇంకోసారి తిప్పండి నెక్స్ట్ సైడ్. అయితే మనకి అది అనేది ఇరిగిపోకుండా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఎప్పుడైనా మనం ఆయిల్లో ఏది డీప్ ఫ్రై చేసినా అలా బబుల్స్ వస్తాయి కదండి, రాగానే టర్న్ చేయొద్దు అనమాట. దాన్ని ఆ బబుల్స్ అన్నీ ఆగిపోయాక టర్న్ చేస్తే ఏదైనా బ్రేక్ అవ్వకుండా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, సేమ్ కురుకురేలాగే ఉన్నాయి కదా. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా ఇది? ట్రై చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇదే ఈ విధంగానే చేస్తారా, ఇంకా ఏ విధంగా ట్రై చేశారో కూడా చెప్పండి. చూడండి, అలా ఫ్రై చేసేసుకొని మంచి కలర్ వచ్చాక మనం ఫ్రై చేసి తీసిన తర్వాత కూడా వేడికి ఇంకా కొంచెం కలర్ మారితే చూసుకొని తీసుకోండి. అలా ఎన్ని కావాలంటే అన్నీ మనం చేసినవి అన్నీ ఫ్రై చేసేసుకోండి. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నచ్చితే మాత్రం మెయిన్గా ఒక లైక్ చేయండి. లైక్ చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు అన్నీ ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇలా ఒక బౌల్లోకి తీసుకొని సాల్ట్, కారము, అలాగే చాట్ మసాలా కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు వేసి మంచిగా అన్నిటికీ పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. మనము సాల్ట్ ఆల్రెడీ పిండిలో వేసాము, చూసుకొని వేసుకోండి, పైనుంచి జల్లేది. కారం కొంచెం వేసుకోండి, దాంతోపాటు చాట్ మసాలా. ఈ చాట్ మసాలా లేకపోతే గరం మసాలా అయినా వేసుకోవచ్చు, లేదంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోండి. చూడండి ఇలా ఎంత బాగా వచ్చినాయో, తింటే కూడా టేస్ట్ అంత బాగుంటాయండి. పిల్లలు మళ్ళీ ప్యాకెట్ అడగరు, ఇలా చేసి పెట్టారనుకోండి హెల్తీగా ఉంటాయి, బయట తిండి తినకుండా కూడా ఉంటారు. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి.